మ్యారేజ్ అయిన తర్వాత కలయిక లేకుండా ఉంటారా? మీరు ఇంకో రకం కాదు, కలయి లేకుండా ఉంటారా? ఎంతకాలం కలయి లేకుండా ఏమవుద్ది? కలయిక లేకుండా ఉంటే ఏమవుద్ది? సంతానం ఉండదు. సంతానం లేకపోతే ఏమంటారు
గొడ్రాలు అంటారు.
అప్పుడు? మరి అలా సేమ్ ఇదే స్టోరీ. ఇప్పుడు ప్రభువుని నమ్మిన తర్వాత బాప్తీసం తీసుకోకుండా ఉంటే ఏమంటారు?
పనికి మాలిన.
ఆయన కూడా అంతే, ఒంటరిగానే ఉండాల్సిందే. ఎందుకు? అకౌంట్లో ఏముండదు. నేను చాలాసార్లు చెప్తున్నాను, అకౌంట్లో ఏముండదు అంటే ఆత్మలు ఉండవు, సరికదా, ఆరోగ్యం ఉండదు. ఆత్మలు రక్షించుకోవాలంటే ఏమాలి? సంఘంలో నువ్వు చేర్చబడితేనే కదా ఆత్మలు నీ పేరు మీద వచ్చేది. ఎంత క్లియర్గా ఉంది, అద్భుతంగా ఉంది కదా. పెళ్ళి మ్యారేజ్ అయిన తర్వాత కలయిక ఉండాలి. అది ఎలాగా? నిష్కలంకంగా ఉండాలి, అంటే కల్మషం లేకుండా ఉండాలి. తద్వారా ఏమైంది? సంతానం వస్తుంది. ఇప్పుడు అలాగే ప్రభుని నమ్మిన తర్వాత ఏమవ్వాలా? బాప్తీసం తీసుకోవాలా. అప్పుడు ఏమైద్ది? సంఘంలోకి వచ్చేవాళ్ళు ఇప్పుడు నువ్వు తీసుకొస్తావు కదా, అది నీ అకౌంట్లోకి వెళ్తుంది. మరి ఇంకోటి ఏమైంది? ఆయన శరీరంలో చేవేస్తావు కదా, ఆ తినడం వల్ల నీ ఆరోగ్యం బాగుంటుంది. నువ్వు ఎలా కనపడతావు? తేజస్సుగా కనపడతావు. నువ్వేమి రాసుకో అవసరం లే. అప్పుడు ప్రభువే నీకు అందాన్ని ఇస్తాడు, ఆ వెలుతురుని ఇస్తాడు, ఆ గొప్ప భాగ్యాన్ని నీకు. నువ్వు నిలబడితే ఖచ్చితంగా ప్రభువే నీకు ఆ గొప్ప భాగ్యాన్ని ఇస్తాడు. కాబట్టి నమ్మండి, ఆయన శరీరం తినండి, ఆయన రక్తం త్రాగండి. శరీరం ఏంటి? మన పాప క్షమాపణలు తీసింది. కాబట్టి ఏంటి? నా మీద శాపం లేదు, పాపం లేదు. ప్రభువా నీకు వందనాలు, నీ శరీరం ద్వారా నేను ఏమవుతున్నాను? సౌందర్యంగా అవుతాను, ప్రతిదీ పునరుద్ధరించబడుతుంది అని మనం చెప్తాం. తర్వాత రక్తం ద్వారా ఏంటి? క్రొత్త జీవితం, పాత జీవితం మారిపోయింది అని చెప్తాం. కానీ కొంతమంది పాత జీవితం అలాగే ఉంటుంది. అంటే ఏంటి? నమ్మట్లేదు, త్రాగట్లేదు. నమ్మక త్రాగడం పోవడం ద్వారా ఏమవుతుంది? వాళ్ళ పాత జీవితం అలాగే ఉంటుంది. క్రమక్రమంగా వీళ్ళిద్దరి మధ్యకి ఎవరు ఉండరు, అపవాది రాడు.
అపవాది రాదు.
ఎవరు ఏ జతపరిచిన మధ్యకి ఎవరు రాకూడదు, వేరే వ్యక్తి రాకూడదు. కానీ ఇప్పుడు ఎవరు వస్తున్నారు? వ్యక్తులు వస్తున్నారు. వస్తున్నారంటే అర్థం ఏంటి? సరైన జీవితం జీవించట్లే. అర్థం ఏంటి? వాక్యాన్ని సరిగ్గా ఎరగపోవడం అంతే. వాక్యాన్ని ఎరిగితే ఖచ్చితంగా వేరే వ్యక్తి వస్తే మనం అర్థం చేసుకుంటాం, ఏ మా ఆయన గురించి నువ్వు మాట్లాడతాం ఏంటి, ఏ యేసుప్రభు గురించి నువ్వెవడం మాట్లాడతావు. కానీ సాతాను గారిని అడుగుతాం, ఎందుకు నేను సంఘాన్ని, ఆయన నా కొరకు ప్రాణం పెట్టాడు, భర్త మన కొరకు సంరక్షిస్తాడు, మనము లోబడి ఉండాలి. ఈ మాట్లాడతాం, నేను ఆయనకు లోబడి ఉంటున్నాను, నువ్వెవరో నన్ను హెచ్చించుకోవడానికి అని మనం చెప్తాం. నువ్వెవరో లేకపోతే నేను ఆయన్ని వ్యతిరేకిస్తానని అని నువ్వు చెప్తావు. రేపు ఇద్దరు భార్యని ఏం చేయాలి? ప్రేమించాలి. నువ్వు ప్రేమించక అది నీకు తెలిసి అది ఏం చేస్తున్నా అని చెప్తాడు. నువ్వెవరో నాకు చెప్తేకి నా భార్య నా లోగిట్లో ఉన్న భార్య కాబట్టి ఏమవ్వాలా? ప్రేమించాలా అని చెప్తాం. ప్రతిదీ అసలు ప్రతి దానికి ఒక క్రమమైన జీవితం ఉంటుంది. అది లేదనుకోండి ఏమంటాం? ఎలా పడితే అలా మాట్లాడతాం, మధ్యవర్తిని తీసుకొస్తాం. మధ్యవర్తి మన జీవితాన్ని బండారాన్ని అంతా బయట పెడతాడు. సాతానుగడు ఏం చేస్తాడు? మన అన్నీ కనుక్కుని బయట పెడతాడు. అప్పుడు మన కుటుంబంలో నెమ్మది ఉండదు, మనకు సమాధానం ఉండదు. కానీ ప్రభు అయితే మనకు సమాధానం ఇస్తాడు, నెమ్మదిస్తాడు, పునరుద్ధరిస్తాడు. కాబట్టి ఈ విషయాలు ఆయన ఆలోచన చేయండి. ఆయన శరీరం విషయంలోనూ రక్తం విషయంలో నిర్లక్ష్యం చేయకండి.